అందరికీ నమస్కారం. నైంటీ నైన్ టీవీ Mahabharatam కార్యక్రమానికి స్వాగతం. పోయిన ఎపిసోడ్లో మనం చర్చించుకున్న విషయం కొంచెం ముందు చూసుకుని దానికి లింకుగా ఈ రెండో ఎపిసోడ్ ప్రారంభిద్దాం. అప్పుడు అర్జునుడు ఏకలవ్యుడి యొక్క ఆ నేర్పు, బాణాలు వేసేటటువంటి నేర్పు అవన్నీ చూసి ఆశ్చర్యపోయి ఏం చేశాడంటే ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళాడు. ద్రోణాచార్యులతో ఇదంతా చెప్పాడు. నాకు పోటీగా ఒక శిష్యుని తయారు చేశారు మీరు, అది ఎలా సాధ్యం? నన్నే ప్రపంచంలో అద్భుతమైనటువంటి ధనుర్విద్యలో నాకు సాటి లేని వారు అని చెప్పి చెప్పారు మీరు, కానీ ఇప్పుడు ఇలా చేశారు కదా, దీనికి ఏమంటారు మీరు అని అడిగేటప్పటికి ద్రోణాచార్యులు ఆశ్చర్యపోయాడు అనమాట. అదేమిటి, నేను శిష్యుని చేయడం ఏంటి, వాడెవడో నేను తయారు చేయడం ఏంటి, నా శిష్యులంతా మీరే కదా, ఇక్కడే ఉన్నారు కదా, అది అది సాధ్యం కాదు, నువ్వు మరి ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావో ఏంటని చెప్పి అన్నాడు ఆయన. అదేం కాదు గురుదేవా, కావాలంటే మీకు రుజువులు సాక్ష్యాలు కూడా నేను ఇవ్వగలను, నా వెంట రండి అనేటప్పటికీ ఇంకా సరే పద అయితేని అని అడవిలోకి వెళ్ళారు. అడవిలోకి వెళ్ళేటప్పటికి అక్కడ అంటే ధనుస్సు ఉంది, అంటే అతను విలు విలువిద్య చేసేవాళ్ళగానే వాళ్ళకి కనిపించాడు. అక్కడ విలువిద్య అంటే ప్రావీణ్యత అనేది ఈ అర్జునుడు చెప్తేనే తెలిసింది, కానీ ఎంతగా గొప్పవాడు ఏకలవ్యుడు అనేది ఇంకా ద్రోణాచార్యులు చూడలేదు. అప్పుడు ఇంతకీ ద్రోణాచార్యులు వెళ్ళేటప్పటికి నువ్వు ఎవరు ఏంటి అని చెప్పి అడిగాడు. మహానుభావ స్వామి, నేను మీ శిష్యుడిని. మీ శిష్యుడిని అంటే అంటే ఏకలవ్యుడి పేరు, కానీ అసలు ఏకలవ్య శిష్యుడు అనేది చూసి నేర్చుకునేదాన్ని ఏకలవ్య శిష్యుడు అంటారు అప్పటి నుంచి. చాలామంది ఇప్పుడు ఒక పెద్ద ఒక డైరెక్టర్ ఉన్నాడు అనుకోండి, సినిమా డైరెక్టరు లేదా ఒక రైటర్ ఉన్నాడు, ఆయన నుంచి నేర్చుకుని ఆయనకు తెలియకుండా ఆయన ఇవన్నీ చూసి నేర్చుకుని చక్కగా చెప్తే అప్పుడు నువ్వు మీ గురువు ఎవరయ్యారంటే నేను ఫలానా వారికి నేను ఏకలవ్య శిష్యుడిని. ఆ ఏకలవ్య శిష్యుడు అనే పదం ఏకలవ్యుడి నుంచి మనకు వచ్చిందనమాట.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, తీసుకెళ్ళాడు ఏకలవ్యుడు. తను ఆ చెక్కినటువంటి మట్టితో చెక్కినటువంటి ఒక బొమ్మని చూపించాడు. అది అచ్చం ద్రోణాచార్యుల బొమ్మలాగే ఉంది. ఆయనే వచ్చి అక్కడ కూర్చున్నట్టుగా అంత పనితనంగా అంత నేర్పుగా ఆ బొమ్మను చెక్కాడు ఏకలవ్యుడు. మళ్ళీ ఆశ్చర్యపోయాడు ద్రోణాచార్యులు, ఏమిటి నేనే కూర్చున్నట్టుగా ఉంది అని పరిపరి విధాలుగా ఆలోచించాడు. అసలు ఈ ఏకలవ్యుడు ఎవరు, ఇంత నేర్పు ఎలా వచ్చింది అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఆయనకి. సరే, మనం కూడా ఈ ఏకలవ్యుడు ఎవరు అనేది మనం తెలుసుకుందాం. ఏకలవ్యుడు అంటే కొన్ని రాక్షస గణాలు ఉన్నాయి. వసువులు అనేటటువంటి ఒక రాక్షస గణం నుంచి పుట్టినవాడు ఏకలవ్యుడు. ఆయన తండ్రి హిరణ్యధనుషుడు. ఆయన తండ్రి హిరణ్యధనుషుడు అనమాట. అంటే అడ్డు ఆపు ఉండదు కదా అడవిలో, కొడుకు ఏం చేస్తున్నాడో తండ్రికి తెలీదు. సరే, ఇలాగా గురువుగారు బొమ్మ పెట్టుకున్నా అంటే గురువుగారు ఏంటి ఏంటి ఇదంతా అని చెప్పి తండ్రి అడిగాడు ఏకలవ్యుడిని. తండ్రి, నేను ఇంతకుముందు ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళాను, వెళ్ళి శిష్యుడిగా చేర్చుకోమన్నాను. కానీ ఆయన నన్ను చేర్చుకోవడానికి అంగీకరించలేదు. ఎందుకు అంగీకరించలేదు అనేది నాకు తెలీదు. మొత్తానికి నువ్వు ఈ యువరాజులు యువరాజులు అన్న వాళ్ళే ఇక్కడ అర్హులు, కానీ నువ్వు అర్హుడు కాదు, నువ్వు నిషాద జాతికి చెందినవాడు కాబట్టి నీకు ఇక్కడ ప్రవేశం లేదు అని చెప్పి అన్నారు. అప్పుడే నేను ఈ బొమ్మ తయారు చేసి గురువుగా ఆయన్ని ఎంచుకుని నేను చేస్తున్నానని చెప్పి తండ్రితో చెప్పాడు. తండ్రి చాలా సంతోషించాడు, చాలా సంతోషించాడు. అలాగే కొడుకు యొక్క ప్రయోజకత్వం, ఆ ప్రావీణ్యత చూసి గర్వంగా కూడా ఉన్నాడనమాట. అయితే ఇది ఇలా ఇలా జరుగుతుండగా అసలు ఈ జాతి వాళ్ళకి, అంటే అప్పటి రోజుల్లో నిషాద జాతుల వాళ్ళకి విలువిద్య నేర్చుకునేటటువంటి అర్హత కానీ ప్రవేశించడం కానీ అందులో అదే అది ఆ సమాజంలోకి ప్రవేశించడం కానీ వాళ్ళకి నిషిద్ధం అనమాట. అప్పుడు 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 ఒకటి ఒకటి జరిగింది. అప్పుడు ఏం చేశారంటే, స్వామి మీరే నాకు ఇంకెవరు లేరు, మీరు తప్ప నాకు ఎవరు గురువులు లేరు, నాకు ప్రపంచమే లేదు మీరు తప్ప అని ఆ ద్రోణాచార్యుల వారి కాళ్ళ మీద పడ్డాడు. అయితే నేనే గురువుని అంటున్నావు కాబట్టి నువ్వు మరి నాకు గురుదక్షిణ ఇవ్వాలి అని ద్రోణాచార్యుల వారు అడిగారు. గురుదక్షిణ మీరు ఏమిమ్మంటే అది ఇస్తాను, నా ప్రాణం కోసి నా కంఠం కోసి ఇమ్మన్నా ఇచ్చేస్తాను నేను, మీకు ఏ ఏ గురుదక్షిణ కావాలి, ఏ రకమైనది చెప్పండి స్వామి అని చెప్పి అడిగాడు. అక్కడ ద్రోణుడు మరి తప్పుగా, అంటే తప్పు అంటే తప్పు కాదు, ఎలాంటి వాళ్ళకు విలువిద్య నేర్పితే రేపొద్దున ప్రమాదం అనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు, ఇతనికి మాత్రం విలువిద్య నేర్పకూడదు, నేర్పకుండా ఉండాలి అంటే ఆ విధి ఆ విలువిద్య వేయడానికి సరైనటువంటి అది అంటే ఆ కీలకమైనటువంటి ఒక ఒకటి ఉంది అందులో విలువిద్య చేయడానికి, దాన్నే కోరదా కోరదామని అనుకున్నాడు అనమాట. అంచేత నేను ఒక కోరిక కోరుతున్నాను, ఆ కోరిక నువ్వు తీర్చు, అదే నాకు గురుదక్షిణ అని అన్నాడు ద్రోణాచార్యులు. చెప్పండి స్వామి, తప్పకుండా కోరిక మీ కోరిక తీరుస్తాను అన్నాడు. మరి తర్వాత ఎపిసోడ్లో ద్రోణాచార్యులు ఏమడిగాడు, ఏకలవ్యుడు ఏమిచ్చాడు, వెంటనే ఇచ్చాడా, లేకపోతే ఇవ్వనని అన్నాడా, లేకపోతే స్వామి ఇలాంటిది మీరు అడగకూడదని అన్నాడా, ఏమన్నాడు? ఆ మిగిలిన విషయాలన్నీ కూడా రెండో ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. ఈ ఎపిసోడ్ అందరికీ షేర్ చేయండి, చాలా విషయాలు అందరికీ తెలుస్తాయి. అలాగే మహాభారతం యొక్క సారాంశం అందరూ మంచి తీసుకోండి, అందరూ మంచిగా ప్రవర్తించండి, చాలా అందరూ కూడా మంచిగా ఉండండి. ఇందులో ఉండేటటువంటి ధర్మం, న్యాయం, చక్కటి వ్యక్తిత్వం తీసుకోండి. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు, ఆ వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఎవరు అయ్యా అంటే పాండవులు, వాళ్ళని చూసి నేర్చుకోండి. అలాగే చెడ్డదారి వైపుకు వెళ్ళకండి. ఇటు దుర్యోధనుడు చెడ్డవాడు, అటు అతని వైపుకి వెళ్ళకండి. చెడ్డవాళ్ళు కానీ చెడ్డ పనులు చేసేవాళ్ళు కానీ ఎప్పుడైనా ఫలితం అనుభవిస్తారు, అలాంటి పని చేయకండి. మరి ఈ ఎపిసోడ్ ఇంతతో ముగిస్తాను. రెండో ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. సెలవు, నమస్కారం.